Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పన్నెండవ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అనవసరమైన వివాదాల నుండి బయటపడతారు. కాకపోతే కోపతాపాలు, ప్రతి విషయానికి మీరు కోపడటం జరుగుతుంది. ప్రేమించిన వ్యక్తులను దూరం చేసుకోవడం, అశాంతి, బాధ్యతలు పెరిగేటటువంటి అవకాశం కనబడుతుంది. మొండి బకాయిల వేధింపులు పెరిగే అవకాశం ఉంది. మీలో బద్ధకం పెరిగేటటువంటి అవకాశాలు, సోమరితనం పెరిగే అవకాశాలు, అలాగే మీరు చేసే ప్రతి పని కూడా వాయిదా వేసే అవకాశం కనబడుతోంది. రేపటి రోజున ఈ రాశివారు కుటుంబంలో ఖర్చులు పెరగకపోవడం, అనవసరమైన ఖర్చులు అధికమవ్వడం, స్థిరాస్తి తగాదాలు, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు నష్టంతో పాటుగా ఈరోజు భార్యాభర్తల మధ్య అనుకోకుండా కొన్ని కలహాలు ఏర్పడతాయి. అలాగే కొంచెం కొంచెం చికాకులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు గృహ నిర్మాణం చేసే వ్యక్తులకు తమ పనులు కొన్ని ఆలస్యం అవ్వడం, అదేవిధంగా ఆ పనులకు డబ్బులు వృధాగా ఖర్చు అవ్వడం, తక్కువ ఖరీదైన వస్తువులను ఎక్కువ ఖరీదు చేసి కొనుగోలు చేయడం, ఆర్థికపరమైన ఇబ్బందులు, అలాగే చిన్న చిన్న వాహన ప్రమాదాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున మీ మీద ఈర్ష్య, ద్వేషం పెంచుకునేవారు ఎక్కువ అవుతారు. మీరు చెయ్యని తప్పుకు నిందలు వేసే అవకాశం ఉంది. అలాగే మధ్యవర్తులను నమ్మి మీరు మోసపోయే అవకాశం ఉంది. రేపటి రోజున ఈ రాశి వారికి ఆదాయం కన్నా వ్యయం ఎక్కువ అవ్వడం, అప్పులు చేయవలసి రావడం, ఆర్థికంగా రుణపరమైన సమస్యలు కొంచెం మిమ్మల్ని మెంటల్ టెన్షన్స్కి గురి చేసే అవకాశం కనబడుతోంది. రేపటి రోజున ఈ రాశి వారికి కుటుంబంలో కలహాలు, ఆస్తికి సంబంధమైన వివాదాలు, అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెళ్ళతో కానీ లేదంటే ఇంట్లో ఉండే వ్యక్తులతో కానీ చిన్న చిన్న విభేదాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్య సమస్యలతో పాటు చేస్తున్న పనుల మీద శ్రద్ధ పెట్టకపోవడం, అలాగే కొన్ని రకాల మెంటల్ టెన్షన్లు కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశి విద్యార్థులకు చదువుల పట్ల ఏకాగ్రత తగ్గడం, అనవసరమైన వ్యామోహాలు, అలాగే కోరికలు పెరిగే అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి.
ఇక ఉద్యోగస్తులకు రేపు అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవ్వక కొంచెం మెంటల్ టెన్షన్లు పడే అవకాశం. అలాగే ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొంచెం ఒత్తిడులు కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశి స్త్రీలకు సంతానం వలన చికాకులు, కుటుంబంలో విభేదాలు, చెయ్యని తప్పుకు నిందలు, అలాగే వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా స్వల్ప లాభాలే కనిపిస్తున్నాయి. రేపటి రోజు ఈ రాశికి చెందిన అన్ని రంగాల వారు ఎవ్వరికీ అరువులు అప్పులు ఇవ్వడం మంచిది కాదు. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి నష్టపోయే అవకాశం కనబడుతుంది. కాబట్టి రేపటి రోజు ఈ రాశివారు ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే వివరాలు చూసినట్లయితే వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి విషయం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒత్తిడికి గురి అయితే అభివృద్ధి ఉండదు, ఏకాగ్రత నిలవదు. ప్రయత్న బలంతో పనులు పూర్తి చేసుకోవాలి. ఆర్థికంగా మిశ్రమకాలం నడుస్తోంది. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. నిస్వార్థమైన సేవ గౌరవాన్ని ఇస్తుంది. అవమానాలని తట్టుకుంటారు. ఆనందించే అంశం ఉంది. ఇష్టదైవాన్ని స్మరించండి. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగం ఉంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ధన ధాన్య లాభం ఉంది. పనులలో పురోగతి ఉంటుంది. అపోహలు తొలగుతాయి. సత్యం బోధపడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. పనులలో స్పష్టత వస్తుంది. ధర్మం గెలిపిస్తుంది. మోసం చేసేవారు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. మొహమాటం వద్దు. సూర్య ఆరాధన మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కటి శుభకాలం నడుస్తుంది. బంగారు భవిష్యత్తు మీ సొంతమవుతుంది. నూతన అంశాలపైన దృష్టి పెట్టండి. వ్యాపారంలో లాభం ఉంటుంది. పెద్దల సహకారం లభిస్తుంది. గృహ సంబంధమైన అంశాలలో పురోభివృద్ధి సాధిస్తారు. వాహన సౌఖ్యం ఉంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆనందప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించండి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగున్నాయి. పట్టుదలతో పనులు పూర్తి చేయాలి. విజయావకాశాలు పెరుగుతాయి. పట్టు విడుపులతో ముందుకు సాగండి. మనోబలంతో లక్ష్యాన్ని చేరుతారు. పనులలో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. అధికారుల ప్రశంసలు ఉంటాయి. ఆరోగ్యం జాగ్రత్త. విష్ణు సహస్రనామం చదవాలి. శీఘ్ర విజయం ఉంటుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. విఘ్నాలను అధిగమించే శక్తి లభిస్తుంది. సౌమ్య మనస్కులై ఆలోచించండి. క్రమంగా వృద్ధిలోకి వస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి పనిచేస్తే ఏ ఇబ్బంది రాదు. ఆందోళన కలిగించేవారు తారసపడతారు. విచారకర సంఘటనలకు దూరంగా ఉండండి. ఆంజనేయ స్వామిని స్మరించండి.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శీఘ్ర విజయం లభిస్తుంది. మనోబలంతో మీరు అనుకున్నది సాధిస్తారు. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. సౌభాగ్య యోగం ఉంది. అంతా శుభమే జరుగుతుంది. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. అవసరాలకు కావలసిన ధనం లభిస్తుంది. భూగృహ వాహనాది యోగాలు ఉంటాయి. గతం కన్నా మేలైన ఫలితం వస్తుంది. వాద ప్రతివాదనలకు తావీయకూడదు. లక్ష్మీ ఆరాధన శ్రేష్టం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు జరుగుతాయి. గత వైభవం లభిస్తుంది. దైవబలం సంపూర్ణంగా ఉంది. ప్రయత్నాన్ని బట్టి ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో సమస్యలు తగ్గుతాయి. శత్రువులపైన విజయం లభిస్తుంది. యశస్సు పెరుగుతుంది. మంచి నిర్ణయాలతో స్థిరత్వం ఏర్పడుతుంది. ఆశయం నెరవేరుతుంది. వివాదాలలో తలదూర్చరాదు. ఆంజనేయ స్వామిని దర్శించండి. శుభం జరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఒత్తిడిని జయించండి. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంటుంది. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యండి. చెడు తలపులు రానియవద్దు. బుద్ధిబలంతో విఘ్నాలను అధిగమిస్తారు. అనుభవజ్ఞుల సూచనలు అవ అవసరమవుతాయి. ఆత్మాభిమానంతో పనిచేయండి. ధర్మం సదా కాపాడుతుంది. ఉత్తమ భవిష్యత్తు ఉంది. నవగ్రహ స్తోత్రం పఠించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధైర్యంగా చేసే పనులు సత్వర లాభాన్ని ఇస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. బహులాభం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితం ఉంటుంది. పట్టువిడుపులతో ఉండండి. ఉత్సాహం శక్తినిస్తుంది. ధర్మాధర్మ విచక్షణతో బంగారు భవిష్యత్తును సాధించండి. ఆత్మీయులతో చెప్పే చేసే పనులు నష్టాన్ని ఇవ్వవు. శివధ్యానం కార్యసిద్ధినిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన కాలం నడుస్తోంది. అన్ని విధాల స్థిరమైన ఫలితాలను సాధిస్తారు. దృఢ సంకల్పంతో పనులు ప్రారంభించండి. తిరుగులేని కార్యసిద్ధిని పొందుతారు. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. ఇష్టకార్యాలలో లాభాలు ఉంటాయి. కొన్ని మంచి పనుల ద్వారా ఖ్యాతి గడిస్తారు. కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. ఇష్టదేవతా స్మరణ శక్తినిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. నిర్మలమైన మనస్సుతో బాధ్యతలను నిర్వర్తించండి. ఆత్మస్థైర్యం ముందుకు నడిపిస్తుంది. ధనయోగం అద్భుతంగా ఉంటుంది. లక్ష్యంపైనే దృష్టి నిలపండి. ధర్మచింతనతో శుభం జరుగుతుంది. బంధుమిత్రుల సమాగమం ఆనందాన్నిస్తుంది. ఆందోళన కలిగించే అంశం ఉంది. ప్రసన్న చిత్తంతో సమస్యను ఎదుర్కోవాలి. శివారాధన మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.